Good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణ సిద్ధవటం రోడ్లో రూపరాంపేటలో ఉన్నటువంటి శ్రీ సదానంద స్వామి శివాలయం నందు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా ఇవాల్టి రోజున ఆ యొక్క శివ పార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఇవాల్టి రోజున ఈ యొక్క శివ పార్వతుల కళ్యాణ కార్యక్రమ తదనంతరం సాయంత్రం 4 గంటలకు మన బద్వేల్ పట్టణంలో ఎన్నడూ చూడని విధంగా, ఎప్పుడు జరపని విధంగా స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం. గతంలో మనందరికీ తెలుసు, గిరి ప్రదక్షిణ అంటే మనకు గుర్తుకొచ్చేది అరుణాచలం. అటువంటిది మన బద్వేల్ పట్టణంలోని రూపురాంపేటలో ఉన్నటువంటి సదానంద శివాలయం వద్ద ఇవాల్టి రోజున సాయంత్రం 4 గంటలకు గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరపబోతున్నారు. ఆ యొక్క స్వామివారి యొక్క కృపను పొందవలసిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రస్తుతం మనం ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. ప్రతి ఒక్కరూ శ్రీ సదానంద శివాలయం నందు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని చూపించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించాం. అలాగే ఇప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేయబోతున్నాం. చివరిగా మనకు ఇక్కడ జరుగుతున్నది దేవతల పెళ్లి కాబట్టి పెళ్లి గురించి మేము సేకరించిన సమాచారం, మాకందిన సమాచారం ఇప్పుడు చెప్పబోతున్నాం. దయచేసి ఈ వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఒక అవగాహన తేవడం కోసమే ఈ పెళ్లి గురించి మేము సమాచారం చెప్పబోతున్నాం. హిందూ వివాహ వ్యవస్థలో ముఖ్యంగా మన తెలుగు వివాహ సంప్రదాయ పద్ధతులు మనలో ఎంతమందికి పూర్తిగా తెలుసు? వివాహ సమయంలో పెద్దలు, ముత్తైదువులు వధూవరుల తలపై దీవిస్తూ చల్లే అక్షింతలు, ముహూర్త సమయంలో తలపై ఉంచే జీలకర్ర బెల్లం, సప్తపది, మాంగళ్యధారణ, తలంబ్రాలు మొదలైనటువంటి వాటి విశిష్టత ఏమిటి? అసలు మన వివాహ వ్యవస్థలో చదివే మంత్రాలు, వాటి అర్థాలు ఏమిటి? హిందూ సాంప్రదాయంలో తెలుగు వివాహంలోని ముఖ్యమైన అంశాలు ఏమిటి వంటి వాటిని కొద్దిగా మేము సేకరించిన సమాచారం మేరకు మాకు తెలిసినంత వరకు వాటి అర్థాలు అన్నీ కలగలిపి ఒకచోట కూర్చి పేర్చి మీ అందరికీ వివరిద్దామని ఒక దృఢ సంకల్పంతో ఇవాల్టి రోజున మీ ముందుకు రావడం అయితే జరిగింది. Badvel pillodu YouTube channel.
ముఖ్యంగా మన పూర్వకాలంలో 5 రోజులు పెళ్ళిళ్ళని, 16 రోజుల పండుగనని ఎంతో వేడుకగా చేసుకునేవారు. కానీ నేటి యువతీ యువకులది జీవితం వేగవంతమైనటువంటి కారు ప్రయాణంలా తయారయ్యింది. ఈ ప్రయాణంలో నైతిక విలువలు కారు చక్రాల కింద పడి నలిగిపోతున్నాయి. ప్రయాణం చేయడమే కానీ డ్రైవింగ్ నియమాలు నిబంధనలతో వీరికి అవసరం లేదు అన్నట్టుగా ఉంది చాలా వరకు. అలాంటి ఈ తరంలో ఒక్కరోజు పెళ్ళే గగనమైపోయింది. చేసుకున్న సహనం లేక యాంత్రిక సాంకేతిక సుఖాలకు అలవాటు పడిపోయి ఎక్కువసేపు కూర్చోవడం ఇష్టం లేక మంగళసూత్రం కట్టేస్తే చాలు పెళ్లి అయిపోతుంది అన్న భ్రమలో ఉండి తూతూ మంత్రంగా చేస్తున్నారు పెళ్లిళ్ళు. వీటి అన్నిటితో పాటు ప్రేమ వివాహాలు, పెద్దలు ఒప్పుకోలేదని సంతకాల పెళ్లిళ్ళు ఎక్కువైపోయాయి. అంటే ఎందుకు తెలుగు వివాహంలోని ముఖ్యమైన అంశాలు మీకు కొన్ని వివరిస్తాము చూడండి. 1 పెళ్లి చూపులు, 2 నిశ్చయతాంబూలాలు, 3 స్నాతకం, 4 కాశీయాత్ర, 5 వరపూజ. ఈ వరపూజనే ఎదుర్కోలు అంటాము మనము. 6 గౌరీ పూజ, 7 మంగళ స్నానాలు, 8 కన్యావరణం, 9 మధుపర్కాలు, 10 యజ్ఞోపవీతాధారణ, 11 మహాసంకల్పం, 12 కాళ్ళు గడగడం, 13 జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టడం, 14 కాళ్ళు తొక్కించడం, 15 కన్యాదానం, 16 స్వర్ణ జలాభిమాత్రానం, 17 యోక్తబంధనం, 18 మంగళసూత్రధారణ, 19 తలంబ్రాలు, 20 బ్రహ్మముడి, 21 ఉంగరాలు తీయడం, 22 సప్తపది పాణిగ్రహణం, 23 ప్రధాన హోమం, 24 సన్ని కళ్ళు తొక్కడం, 25 లాజహోమం, 26 స్థాళీపాకం, 27 నాగవల్లి, 28 సదస్యాం, 29 నల్ల పూసలు కట్టడం, 30 అరుంధతి దర్శనం, 31 ఉయ్యాల బొమ్మని అప్పజెప్పడం, 32 అంపకాలు, 33 గృహప్రవేశం. చూడండి, ఎంతకాలం పాతకాలంలో ఎంతటి అద్భుతంగా ఈ యొక్క పెళ్లిళ్ళ గురించి చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు ఇవాల్టి రోజున మనం ఇదంతా చెప్పడం జరుగుతుంది అంటే, సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఇవాల్టి రోజున పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కళ్యాణానికి విచ్చేయడం జరిగింది. మరొక విషయం, ధర్మార్థ కామ మోక్షాలనే 4 పురుషార్థాలలో ఒకటైన కామాన్ని ధర్మబద్ధం చేయడానికి పెద్దలు ఋషులు ఎంచుకున్న ఏకైక మార్గం వివాహం.
ధర్మం ప్రాతిపదికగా అర్థం కామం సాధించడానికి భారతీయ హిందూ సాంప్రదాయం మూల సూత్రంగా రూపొందించిన విధానం వివాహం. వివాహ ప్రక్రియతో స్త్రీ పురుషుల కర్తవ్య నిర్వహణ మార్గం సుగమం చేయబడింది. ఈ ప్రక్రియ భవిష్యత్ జీవిత ప్రణాళికకు మార్గదర్శిగా పనిచేస్తుంది. ఇక ఆ ప్రణాళికకే అతి పవిత్రమైన సమాజానికి మేలు చేసే దిశగా అనుక్షణం దంపతుల కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటుంది. వివాహానికి మరొక పేరు పరిణయం. దీనిని అసలు పరిణయనం, పరినయనం అని కూడా అంటారు. వధూవరులిద్దరూ ఒకరి దృష్టిలో మరొకరు పడి భవిష్యత్తు దంపతులుగా కష్టసుఖాలను సమంగా పంచుకుంటూ జీవితాంతం కలిసిమెలిసి ఉందామని, ఉంటామని కంటి సైగల ద్వారా తెలియపరచుకోవడమే ఈ పరిణయం. చూడండి, ఎంత అద్భుతంగా పరిణయం అంటే ఎంత అద్భుతంగా వివరించారు. వధూవరులిద్దరూ ఒకరి దృష్టిలో మరొకరు పడి భవిష్యత్తు దంపతులుగా కష్ట సుఖాలను సమంగా పంచుకుంటూ జీవితాంతం కలిసిమెలిసి ఉందామని, ఉంటామని ఒక కంటి సైగ ద్వారానే తెలియపరచుకోవడం పరిణయం అంటే ఎంత, చూడండి, ఎంత అద్భుతము. ఇవాల్టి రోజున ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పెళ్లి చూపుల సాంప్రదాయం, పెళ్లి చూపులతో వివాహ ప్రక్రియ మొదలవడానికి పూర్వరంగంలో ఇరు పక్షాలకు చెందిన ఇరువురికి కావలసిన పెళ్లి పెద్దలు సంధానకర్తలుగా వ్యవహరించి కాబోయే వియ్యంకుల మధ్య రాయబారాలు చేసి ఒప్పించి కార్యక్రమానికి నాంది పలుకుతారు. పెళ్లి చూపుల సాంప్రదాయం ప్రకారం అబ్బాయికి చెందిన వారు బంధుమిత్ర సపరివార సమేతంగా అమ్మాయి ఇంటికి వెళ్ళి అమ్మాయిని చూస్తారు. వధూవరులు పరస్పరం నచ్చాక ఇరువురి ముఖ్య బంధువులు వరుడు ఇంట్లో సమావేశమవుతారు. పరస్పర సాంప్రదాయాలు, కుటుంబ పద్ధతులు, ఆచార వ్యవహారాలను చర్చించుకుంటారు. వరకట్న నిషేధం లాంటివి అమల్లో ఉన్నప్పటికీ సాంప్రదాయబద్ధంగా వధూవరుల తల్లిదండ్రులు కట్న కానుకలు ఇచ్చి పుచ్చుకోవడాలు, లాంఛనాలు, ఆభరణాలు లాంటివి మాట్లాడుకున్న తర్వాత అన్నీ కుదిరాక నిశ్చితార్థపు తేదీ నిర్ణయిస్తారు. ఇక్కడ మేము ఈ విషయాన్ని మేము ఎందుకు చెప్పామంటే, సాక్షాత్తు ఆ ఆకాశరాజ పుత్రిక అయినటువంటి పార్వతీదేవి పరమేశ్వరుని పొందడానికి ఎంతగానో తపస్సు చేసింది అని మనతో పురోహితులు వారు చెప్తూ ఉంటారు.
వివాహ సమయంలో ముఖ్యమైన ఘట్టాలలో మొదటిది వాగ్దానం, అంటే పెళ్లి ఖాయపరచుకోవడం. తరువాత వరవరణం అంటే వరుడిని లాంఛనప్రాయంగా అంగీకరించడం. నిశ్చితార్థానికి మరొక పేరు నిశ్చయ తాంబూలం. వైదిక మంత్రాల మధ్య వివాహ ప్రక్రియకు పెద్దల ఆశీస్సులు తీసుకోవడానికే ఈ కార్యక్రమం. అంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, అందరికీ ఆమోదయోగ్యమైన శుభముహూర్తంలో పురోహితుడు బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి ముహూర్తాన్ని లగ్న పత్రికగా రాయించిన తదుపరి వధూవరుల తల్లిదండ్రులు లగ్న పత్రికలో తాంబూలాలు మార్చుకుంటారు. పెళ్లి ఒప్పందం లాంటి ఈ వేడుక వధువు ఇంటిలో కానీ వారు ఏర్పాటు చేసుకున్న వసతి గృహంలో కానీ జరుగుతుంది. దీన్నే మనమందరం ఇంగ్లీష్లో ఎంగేజ్మెంట్ అంటాం. చూడండి, ఇవాటి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ పాల్గొనడం మనం చూడొచ్చు. మరొక విషయం ఏంటంటే, ఆడపెళ్లి వారిచ్చేవి, మగపల్లి వారిచ్చేది ఏంటంటే, సాధారణంగా ఆడపెళ్లి వారిచ్చేవి విధిగా ఇవ్వాల్సినవి స్నాతక ద్రవ్యాలు, వరుడి దోవతలు, మధుపర్కాలు అంటే వరుడికి ఇవ్వాల్సిన బట్టలు, ఉత్తర జంధ్యాలు, వటువు, కాళ్ళు కడిగే పల్లెం, బిందెలు, కళ్యాణ వేదికపై వరుడిని కూర్చోబెట్టే చిన్న బల్ల, వివాహంలో వివిధ సందర్భాలలో స్థాళీపాకం, నాగవల్లి, సదస్యం, అప్పగింపులు, మేజువాని లాంటివి. వరుడికి పెట్టాల్సిన బట్టలు పట్టుబట్టలు, ఏవైతే మనం సూట్ ప్యాంట్స్ అంటామో అలాంటివి. వరుడు ఇలా చూడండి, ఇప్పుడు ఆ కళ్యాణం జరిపిస్తున్నటువంటి దాత వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు ఆ పరమశివుని కాళ్ళు కడిగి తన నెత్తిపైన చల్లుకుంటారు. అంటే కళ్యాణ వేదికలో ఎవరైతే పెళ్లి కూతుర్ని కన్యను దానం చేసేటప్పుడు ఆ యొక్క తల్లిదండ్రులు పాదాలను కడిగి నెత్తి మీద చల్లుకుంటారు. వధూవరుల తారాబలం, చంద్రబలం చూసి ముహూర్తం నిర్ణయిస్తారు. పెళ్లినాటి ప్రమాణాలు భవిష్యత్తులో దంపతులు తూచా తప్పకుండా అమలు చేయాలంటే ముహూర్త బలం ముఖ్యమని హిందువుల నమ్మకం. నిశ్చితార్థంలో ప్రధానంగా విఘ్నేశ్వరుడి పూజ ఉంటుంది. వివాహ ప్రక్రియ అశాంతం, విఘ్నాలు లేకుండా చూడమని ఆయన్ను పూజించడం ఆనవాయితీ. నిశ్చితార్థానికి ముందు బంధువుల సమక్షంలో, పరోక్షంలో వధూవరుల తల్లిదండ్రుల మధ్య కుదిరిన ఇచ్చిపుచ్చుకునే ప్రతి చిన్న అంశం అక్కడ వాళ్ళు క్లియర్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా ఆచార పద్ధతి. నిర్ణయించబడిన ముహూర్తానికి వరునికి తరపు వారు, వధువు తరపు వారు వారి వారి కులాచానుసారం శుభలేఖలుగా పిలువబడే ఆహ్వాన పత్రికలు ముద్రించుకుంటూ మంగళ వాయిద్యంగా పెళ్లి జరుపుకుంటూ ఉంటారు.
స్వామివారి కళ్యాణ మహోత్సవం అంటే ఎందుకు ఇదంతా మేము మీకు చెప్పామంటే, కళ్యాణ మహోత్సవంలో ఏ విధంగా ఉంటుంది, అసలు కళ్యాణం ఏ విధంగా జరిపిస్తూ ఉంటారు అంటే, ఒక అమ్మాయిని మనం పెళ్లి చేసుకోబోయేటప్పుడు ఇరువురి ఒప్పందం ప్రకారం పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్లి పీటల వరకు ఎంత ఉంటుందా అని మనం ఒక చిన్న అవగాహన మనం జనాలకు కలిగించడం అయితే జరుగుతుంది. శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం ఇవాల్టి రోజున రూప్రాంపేటలో ఉన్నటువంటి సదానంద శివాలయం నందు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనం మొట్టమొదటిసారిగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని బద్వేల్లో ఉన్నటువంటి ఈ యొక్క గుడి దగ్గర నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించాం. అలాగే వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. భవిష్యత్తులో మీరందరూ సహకరిస్తే ఇంకా మున్ముందు ప్రతి ఒక్క దైవస్థలాల వీడియోను కూడా తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, అధిక సంఖ్యలో భక్తులు ఇవాల్టి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి పాల్గొనడం అయితే జరిగింది. కన్యాదానం జరిపిస్తే ఎంతో పుణ్యమని అంటూ ఉంటారు. కన్యాదానం, కన్యను దానం చేయడం, కన్యాదానం చేయడం వల్ల ఎంతగానో పుణ్యం లభిస్తుంది అని మనతో పురోహితులు వారు చెప్పడం కూడా జరిగింది. శ్రీ రూప్రాంపేటలో ఉన్నటువంటి శ్రీ సదానంద శివాలయం ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క శివాలయం నందు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. గతంలోకు ఇప్పటికే మనం చూసినట్లయితే కళ్యాణ వేదిక నూతనంగా నిర్మించబడి ఎక్కువ మంది భక్తులు కూర్చునే విధంగా సకల సౌకర్యాలతో మనం ఇక్కడ చూడండి, అధిక సంఖ్యలో భక్తులు కూర్చోవడం ఇక్కడ చూడొచ్చు. ఆలయ చైర్మన్ శంకర్ రెడ్డి గారు కూడా ఇప్పుడే ఇక్కడికి కళ్యాణ వేదిక మీదకి రావడం అయితే జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి చిన్న కళ్యాణ మండపాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి చాలా పెద్దగా వీరు చేయడం కూడా జరిగింది. అంటే ఒక మనతో ఆలయ పురోహితులు చెప్పారు, ఒక కొత్త గుడిని నిర్మించడం కన్నా పాత గుడిని రీమోడలింగ్ చేయడానికి సహకరిస్తే ఆ దేవుని ఆశీస్సులు పొందుతాము అని అంటూ ఉంటారు.
శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో ఇవాల్టి రోజున పాల్గొనడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. స్వామివారికి కాళ్ళు కడగడం కూడా అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి మరి కొద్దిసేపట్లో స్వామివారి కళ్యాణ కట్టంలో జీలకర్ర బెల్లం, తరువాత స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఇవాల్టి రోజున శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రూప్రాంపేటలో ఉన్నటువంటి సదానంద శివాలయం యొక్క ఆలయ రూపురేఖలు తీర్చిదిద్దుతున్నారు. గతంలో కొండ ఉన్నది, కొండ చుట్టూ కూడా వారు ఒక గిరి ప్రదక్షిణ చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఆయన గిరి ప్రదక్షిణకు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. మన కడప జిల్లాలోనే మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేయడం బద్వేల్ పట్టణంలోనే ఇది తొలిసారి. అంటే మనకు ఎక్కువగా గిరి ప్రదక్షిణ అంటే మనకు అనిపించేది అరుణాచలం వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేసి రావాలి అని మనకు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళలేని వారు, వెళ్ళలేకపోయేవారు మన బద్వేల్ పట్టణంలో ఇవాల్టి రోజున గిరి ప్రదక్షిణ కార్యక్రమం సాయంత్రం 4 గంటలకు మొదలు కానుంది. ఒకప్పుడు ఆలయం, ఇప్పుడు ఆలయం, మనం భక్తులు చాలా మందితో మాట్లాడడం అయితే జరిగింది. ఆలయాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నటువంటి శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, ఏపీఐఐసి డైరెక్టర్ వారు తమ సొంత నిధులతో ఆయన ఆలయాన్ని బాగా తీర్చిదిద్దుతున్నారు. మనం వారితో మాట్లాడడం అయితే జరిగింది. పరమశివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని ఎలా అంటారో అలాగే ఆ స్వామివారు ఆదేశించారు. నేను నా శక్తి కొలది నేను ఈ యొక్క గుడిని రీమోడలింగ్, రీకన్స్ట్రక్షన్ చేపిస్తున్నాను అని చెప్పడం అయితే జరిగింది. చూడండి, స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో మనం ఇవాల్టి రోజున పాల్గొనడం అయితే జరిగింది. ప్రతి ఒక్క భక్తులు ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి కూడా విచ్చేసి, చూడండి, ఇక్కడ కన్యాదానం జరిపిస్తున్నారు. అమ్మాయిని కన్యాదానం జరిపిస్తున్నటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి ఫ్యామిలీ గారు, భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం అయితే జరిగింది.
స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇవాల్టి రోజున శ్రీ రూప్రాంపేట సదానంద శివాలయం నందు శ్రీ శివ పార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని ప్రమీలమ్మ గారు, వారి కుమారులు, కుమార్తె. ఇవాల్టి రోజున శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని చూసేదానికి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి తరలి రావడం మనం చూడొచ్చు. అంటే మొట్టమొదటిసారిగా మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాం. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కీలక ఘట్టమైనటువంటి జీలకర్ర బెల్లం కార్యక్రమం మరికొద్దిసేపట్లో జరగబోతుంది. శ్రీ పరమశివుడు కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇవాల్టి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం అయితే జరిగింది. శివపార్వతుల కళ్యాణం హిమాలయాల రాజు కుమార్తె అయినటువంటి పార్వతి తన భర్తగా శివుడిని పొందాలని నిర్ణయించుకొని ఆమె శివుడిని మెప్పించడానికి కఠినమైనటువంటి తపస్సు చేసి ఆ యొక్క పరమశివుని ఆశీస్సులు, ఆకర్షణీయమైనటువంటి ప్రేమను గెలుచుకుంది. శివుడు పార్వతి తపస్సును గుర్తించి ఆమె భక్తికి ప్రేమకు అంగీకరించాడు. చాలామంది శివపార్వతుల కళ్యాణం కైలాసంలో జరుగుతుంది అని అంటారు. అంటే ఇవాల్టి రోజున మనందరము కూడా కైలాసంలో ఉండి ఆ శివపార్వతుల కళ్యాణం చూస్తున్నటువంటి విధంగా ఉంది చూడండి.